చూపించలేకపోయినా నాకు అనిపించింది. ప్రకాష్ రాజ్ ఎవరు అంటే ప్రకాష్ రాజ్ గారు
ప్రకాష్ రాజ్ యాక్టింగ్ ఎలా ఉంది?
రైట్ అన్నా, మీరు క్వశ్చన్ అడిగారు, క్వశ్చన్ క్వశ్చన్ మీద భాష అన్నా, నువ్వు ఎస్ఎస్బిటి నువ్వు తినాలి. ప్రకాష్ రాజ్ గారిని యాక్టింగ్ సూపర్. ఈ సినిమా హీరో మాత్రం ప్రకాష్ రాజే. ప్రకాష్ రాజ్ గారి మీదనే స్టోరీ నడుస్తుంది. కాకపోతే ఇంత మంచి క్యారెక్టర్ ఈ చిల్లర గారికి ఎందుకు ఇవ్వాలి? మీరు క్వశ్చన్ నన్ను ఏ ఛానల్ రైట్.
సరే, ఎందుకు ఇచ్చారు?
ఈ గాడిదకి నేను ఎందుకు తిడుతున్నా అంటే ఈ చిల్లర గాడిదకి
పవన్ కళ్యాణ్ తిట్టాడు కాబట్టి.
లేదు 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 అమ్మ తోడు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ తిట్టినా కాబట్టి కాదు, తెలుగు భాష అయినా తెలుగు ఇండస్ట్రీ అయినా ఈ చిల్లర గానికి ఇష్టం ఉండదు. అరే చిల్లర కొడుకా, మొన్న నీకు మా ప్రెసిడెంట్లో నీకు నిలబెట్టించినావు కదరా, పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసిండు కదా నీకు. అసలుకి బయట ఆర్టిస్టులకు వచ్చి మా ప్రెసిడెంట్గా మధ్యలో ఓడిపోయినావు. మా మా తెలుగు ప్రజలు, మా తెలుగు ఆర్టిస్ట్ యూనియన్ ముందే ఆలోచించి విష్ణుబాబుకు కట్టబెట్టారు పదవి, ముందే ఆలోచించే పెట్టారు. కాకపోతే అన్న మీ ట్విట్టర్ ఫాలో అవర్ అనుకున్నా ఎస్ఎస్పి టీవీ అన్న మీరు, ఆ చిల్లర ముండా కొడుకు ఆ చిల్లర ముండా కొడుకు తెలుగు ప్రజల మీద చులకనగా ట్వీట్ చేస్తుంటాడు, తెలుగు భాష మీద చులకనగా ట్వీట్ చేస్తుంటాడు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద చులకనగా ట్వీట్ చేస్తుంటాడు. ఇలాంటి చిల్లరగాలకు మనం ఇంత మంచి ఇంత మంచి క్యారెక్టర్ ఎందుకు ఇవ్వాలి? అవును, మళ్ళా ఇప్పుడు ఆ క్యారెక్టరు ఎవరు భర్తీ చేస్తారని మీరు క్వశ్చన్ వేయాలి. ఎవరు భర్తీ చేయాలంటే మన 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 జగపతి బాబు లెజెండ్, ఇండియాకి నెంబర్ వన్ క్యారెక్టర్ అక్కడ.
మరి భర్తీ చేస్తారు బ్రో. మరి ఎందుకు ఇచ్చారు ఆయనకి?
మరి అంతే అంటున్నా, ఇలాంటి చిల్లర క్యారె చిల్లర గాళ్ళకు క్యారెక్టర్ ఇవ్వకుందు ఇవ్వకూడదని నేను భాస్కర్ నీకు ఇంకోసారి ఇంకోసారి నీ మూవీలో నీ మూవీలో ఇలాంటి గాల ఇలాంటి చిల్లరగాళ్ళ క్యారెక్టర్ ఇచ్చిననుకో బాగుండదన్న. ఎందుకంటే మేము వచ్చి నీ ఇంటి ముందు వచ్చి ధర్నా చేస్తాం. నువ్వు ఈ మంచోళ్ళు బయట వాళ్ళకి కూడా మనోళ్ళే, బయట ఆర్టిస్టులో మంచి, నువ్వు ఈ క్యారెక్టర్ ఈ నేను వద్దంటలేదు. కాకపోతే వాడు మన సొమ్ము మన సొమ్ము మన ఫుడ్ తినేటప్పుడు మన మన గురించి కూడా ఆలోచించాలి కదా. మనకు మనకు మన తెలుగు వాళ్ళని కాళ్ళతో తన్నినప్పుడు మనమెందుకు మన మనమెందుకు డబ్బులు కొనిచ్చి మరి వానికి ఫుడ్ పెట్టాలి? ఇంకోటి విషయం చెప్పడం మర్చిపోయినా, ఈ చిల్లరగాడు ఒక బెట్టింగ్ రాయుడు, యువతను చెడగొడతాడు. యువతను చె చెడగొట్టే గాడి సినిమా మధ్య సినిమాలో వచ్చి నేను మంచోని, నేను పతికించని, నేను సుధపప్పుని అంటే మేము నమ్ముతామే ప్రకాష్ రాజా. దయచేసి ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ క్యారెక్టర్ని భర్తీ చేయాలంటే జగపతి బాబు ఉన్నాడు, లెజెండ్ యాక్టర్, ఇండియన్ యాక్టర్.